అయితే ఇక్కడ టిఫిన్స్లోకి chutney కోసం తీసుకున్నానండి. పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్ వరకు, పల్లీలు ఒక పావు కప్పు, అలాగే పచ్చి కొబ్బరి వచ్చేసి హాఫ్ కప్పు, పచ్చిమిరపకాయలు 7-8 వరకు తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఇవి. కొంచెం పుదీనా ఒక 2 రెమ్మల వరకు, కొత్తిమీర కొద్దిగా, అలాగే అల్లం కొంచెం చింతపండు ఒక 2 రెమ్మల చింతపండు, జీలకర్ర. తాలింపులోకి తాలింపు గింజలు, వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా నలగొట్టి పెట్టుకున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టినాను. ఇందులోకి ముందుగా నేను ఇవన్నీ వేయించుకోవడం కోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడైతే ముందుగా పల్లీలు కొంచెం వేయించుకుంటున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. ఇక్కడ పల్లీలతో పాటు సమానంగా పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి, త్వరగా ఫ్రై అయిపోతాయి. పల్లీలు మనకి క్రిస్పీగా వేగిపోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను ఇవన్నీ కూడా. మధ్య మధ్యలో కదిలించి వేయించడం వలన మనకి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇలా అన్ని పప్పులు పచ్చి కొబ్బరి కూడా వేయించుకుంటే chutney అయితే 3 డేస్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నేనైతే ఇక్కడ పుదీనా కూడా కట్ చేసి వేస్తున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర. tiffins చట్నీలో కానీ రోటి చట్నీలో కానీ పుదీనా కొంచెం కొత్తిమీర కొంచెం వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, డైజెషన్ అనేది చక్కగా ఉంటుంది దీనివలన. ఆకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు వేసేసుకుంటున్నాను. పుట్నాల పప్పు వేసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తున్నాను ఇలాగే.
ఇక్కడ 2 నిమిషాల తర్వాత అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ పప్పులన్నీ కూడా వేరే దాంట్లో ప్లేట్లోకి వేసేస్తున్నాను. కొంచెం ఆరిపోతే మిక్సీ వేసుకోవచ్చు కాబట్టి ఇవన్నీ వేరే ప్లేట్లోకి వేసేసుకొని ఇందులోకి తాలింపుకు పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయినప్పుడు తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నలగొట్టిన వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. తాలింపు వేగిపోయిందండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఆరిపోయిన పప్పులన్నిటినీ మిక్సీ జార్లోకి వేస్తున్నాను. దీంట్లోకి అల్లం, జీలకర్ర, అలాగే చింతపండు కూడా, రుచికి తగినట్లుగా సాల్ట్. నేనైతే ఇందులోకి వేయించేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మెత్తగా వేసుకున్నాను, గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. chutney మొత్తం కూడా కలుపుకుంటున్నాను. మీకు జారుగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. chutney నిలవ ఉంచేటప్పుడు ఇలా చిక్కగా ఉన్నప్పుడే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు కొంచెం తీసి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే తాలింపు వేసేస్తున్నాను ఇక్కడ. చూసారు కదా, ఇడ్లీ, దోశ, అలాగే ఊతప్పం, పునుగు, బొండ వీటన్నిటిలోకి కూడా కొబ్బరి, పల్లి, అలాగే పుట్నాలతో chutney ఇలా చేసుకుంటే చాలు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మంచి విటమిన్స్ కూడా మనకి లోపలికి వెళ్తాయి. మరి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.